హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. మా పిల్లలకైతే అంగన్వాడీలో పాలు ఇస్తున్నారు. అవి అయితే వేస్ట్ చేయడం దేనికని ఇలా మేమైతే కోవా ట్రై చేసాము. మాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఎలా చేసామంటే, ముందైతే మేము 2 ప్యాకెట్లు పాలు తీసుకొని కట్ చేసి ఈ బండీలు అయితే పోసుకున్నాము. మేమైతే ఈ 2 ప్యాకెట్లు అయితే పోసాము. ఈ పాలు మొత్తం 2 లీటర్ల పాలు అయితే ఉంటాయి. ప్రతిసారి మేము అంగన్వాడీ నుంచి పాలు తీసుకోవడం ఇవి వేస్ట్ చేసేస్తున్నాము. అసలు పిల్లలు తాగింది కూడా అయితే ఏమీ లేదు. అయితే ఇలా కొత్తగా ట్రై చేద్దామని మేమైతే ఇట్లా ట్రై చేసాము.
కానీ ఇవి అయితే నేనైతే ప్రిపేర్ చేయట్లేదు, నాకు అసలు తెలీదు ఈ ఐడియా కూడా. ఇవి అయితే మా హస్బెండ్ ఇచ్చారు.
పాలు అయితే తిప్పుతానే ఉండాలి, అస్సలు అయితే అడుగంటకూడదు. మనం తిప్పడం ఆపేస్తే పాలు అయితే పొంగిపోతాయి. ఇట్లా బాగా మరుగుతున్నప్పుడు ఇందులో అయితే మేము కొంచెం నిమ్మకాయ రసం అయితే పిండుకుంటున్నాము. ఒకేసారి పిండుకోకుండా కొంచెం కొంచెం పిండుకోవాలి. ఇట్లా తిప్పుకుంటూనే ఉండాలి. నేను మళ్ళీ అయితే నిమ్మకాయ అయితే యాడ్ చేసాము. మళ్ళీ ఇలా కలుపుతూనే ఉండాలి, అస్సలు అంటే అస్సలు ఆపకూడదు. చూడండి పాలు అయితే ఎంత చిక్కగా అయిపోతున్నాయో కదా. మేము ఇందులో అయితే చూసుకోకుండా నిమ్మకాయ గింజలు కూడా పడిపోయాయి. అందుకైతే మేము బౌళ్ళు మార్చాము. ఇందులో అయితే మళ్ళీ సపరేట్ చేసేసాము. ఫస్ట్ ఇది మా హస్బెండ్ ఈ స్వీట్ చేద్దామని చెప్పినప్పుడు ఇదైతే నేను చాలా ప్రాసెస్ ఉంటుంది, చాలా కష్టం అని అనుకున్నాను. కానీ చేశాక అర్థమైంది చాలా ఈజీ. కాకపోతే ఇది తిప్పుతూ ఉండాలి, అస్సలు అయితే అస్సలు ఆపకూడదు. చూడండి పాలు అయితే సగంలో సగం అయిపోయాయి. ఇంకా అట్లా తిప్పుతూనే ఉంటాను నేనైతే. ఖచ్చితంగా గంట సేపు అయితే తిప్పుతూనే ఉన్నానండి. చూడండి ఇప్పుడే కొంచెం కొంచెం చిక్కబడుతుంది. నేనైతే 2 లీటర్ల పాలకి అర కేజీ పంచదార అయితే నేను యాడ్ చేశాను. ఇది కొంచెం చిక్కబడే కొద్దీ కలర్ అయితే మనకి చేంజ్ అవుతుంది. ఈ స్టేజ్లోనే నేను కొంచెం 2 అయితే ఇలాచి దంచి పెట్టుకున్నాను, అది కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి ఇంత చిక్కగా అయినప్పుడు నేనైతే ఇందులో షుగర్ అయితే యాడ్ చేశాను.
చూడండి, ఇప్పుడు చూసారు కదా ఎంత చిక్కగా ఉందో. మనం షుగర్ యాడ్ చేయగానే వాటర్ అయితే ఎక్కువ వచ్చేసాయి. ఈ షుగర్ వేసినాక మళ్ళీ కలుపుతూనే ఉండాలి, మళ్ళీ దగ్గర పడేంత వరకు. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, మంట ఎక్కువ ఉంటే మొత్తం మాడిపోతుంది అడుగున. చూడండి, ఇట్లా కలుపుతూనే ఉండాలి నాన్ స్టాప్. మన కన్సిస్టెన్సీ అర్థమవుతుంది కదా, ఇంకొంచెం దగ్గర పడితే రెడీ అయిపోయినట్టే. మనకి బయట అయితే ఎలా అయితే దొరుకుతుందో గోల్డెన్ బ్రౌన్ కలర్లో సేమ్ అయితే ఆ కలర్లో వచ్చేసింది. ఒక గిన్నెకి గీ కానీ ఆయిల్ కానీ రాసి దాంట్లో అయితే ఇదైతే వేసుకోండి. తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవడమే, అంతేనండి. చాలా పర్ఫెక్ట్గా ఉండే కోవా అయితే రెడీ అయిపోయింది. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.